ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత. అయితే గీతా గ్రంథాన్ని పఠించడం కోసం అధికారి ఎవడు అనేటువంటి ప్రశ్న గనక కలిగితే సామాన్యంగా ఎవరికైనా సరే అదే ప్రశ్న కలుగుతూ ఉంటుంది. మంచినీరు త్రాగడానికి అధికారి ఎవరు అంటే ఎవరికి దాహం వేసిందో వారే మంచినీరు త్రాగడానికి అధికారి. ఎవరు భోజనం చేయడానికి అధికారి అంటే ఎవరికి ఆకలి వేసిందో వాడు మాత్రమే అన్నం తినడానికి అధికారి. అంతేకాదు, ఎవరు ఔషధం సేవించడానికి అధికారి అంటే ఎవనికి రోగం ఉన్నదో అటువంటి వాడే ఈ ఔషధాన్ని సేవించడానికి అధికారి. అలాగే ఈ భవరోగ పీడితులందరూ కూడా, అంటే భవరోగము అంటే పుట్టుక చావు మొదలైనటువంటి ఉపాధులను పొందేటువంటి రోగ పీడితులు అందరూ కూడా ఈ గీతా జ్ఞానము అనబడే ఔషధం సేవించడం కోసం అధికారులే అగుతూ ఉన్నారు. కాబట్టి కానీ అసలు భవరోగ పీడితులు ఎవరు అనేటువంటి సందేహం ఇక్కడ కలిగిందనుకో, పుట్టినటువంటి వారందరూ కూడా భవరోగగ్రస్తులే కదా. భవరోగము చేత పీడింపబడినటువంటి వాడే శరీరాన్ని ధరించుకుని వస్తాడు. బాధను అనుభవించేటువంటి వారందరూ కూడా సంసార వ్యాధి పీడితులే కదా. అంటే పుట్టడం కానీ చావడం కానీ ఈ పుట్టుట గిట్టుట అనేటువంటి చక్రమునందు తగులుకొనినటువంటి వారంతా కూడా ఏదో ఒక విధంగా ఈ రోగము చేత ఆక్రమింపబడినటువంటి వారే అగుతూ ఉన్నారు. కాబట్టి జాతి కానీ మతము కానీ కులము కానీ వయో విచక్షణ లింగ విచక్షణ లేనటువంటి సర్వులు కూడా గీతను పఠించడానికి, ఈ గీతా జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా అర్హులే అగుతూ ఉన్నారు. అయితే తనకు రోగం కలిగినది అని ఎరిగేటువంటి వాడు మాత్రమే ఔషధం కోసం ప్రయత్నిస్తాడు. అంటే తనకు రోగం ఉన్నది అని తెలిసిన వాడే కదా మందు కోసం ప్రయత్నిస్తాడు. అలాగే ఈ జననము మరణము, ఈ పుట్టుక చావు రూపంలో ఉన్నటువంటి ఈ యొక్క సంసార వ్యాధి చేత తాను బాధపడుచున్నాను అని గుర్తెరిగినటువంటి మనుజుడు మాత్రమే ఈ గీతా సద్గ్రంథము అనేటువంటి దానిని పఠించటమునందు కొంత ఇష్టపడతాడు. అదే ఇంకా కూడా ఆయా శాస్త్రాలపైన కానీ వానిని బోధించినటువంటి పుణ్య పురుషులపైన కూడా అకుంఠితమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి వానికి మాత్రమే అవి ఉత్తమమైనటువంటి ఫలితాలను కలుగజేస్తాయి. తక్కినటువంటి వారికి అలా కలుగజేయలేవు. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ గీతను చదవడానికి ఎవరు అధికారి అనేటువంటి ప్రశ్న వచ్చినప్పుడు ఈ క్రింది విధంగా ఆదేశాన్ని ఇచ్చారు. ఏమని? ఇదంతే నా తపస్కాయ నా భక్తాయ కదాచన నచ శుశ్రూషవే వాచ్యం నచ మాం యోభ్యసూయతి. ఓ అర్జున, ఈ గీతాశాస్త్రాన్ని జననము మరణము రూపమైనటువంటి సంసారము నుండి తప్పించుకోవాలి అనేటువంటి మానసికమైనటువంటి బాధ లేనటువంటి వానికి, గురువునందు కానీ ఈశ్వరుని యందు కానీ భక్తి లేనటువంటి వానికి, పెద్దల యొక్క సేవ చేయనటువంటి వానికి, నన్ను అంటే భగవంతుని నిందించేటువంటి వానికి ఎప్పటికీ కూడా బోధించకూడదు, బోధింపరాదు. అటువంటి వాడు దీనిని చదవరాదు కూడా అని గీత యొక్క అంతమున పరమాత్మ సెలవిచ్చి ఉన్నారు. ఇంకా కూడా ఏ మానవులు నా యొక్క ఈ గీతాతత్వాన్ని శ్రద్ధ కలిగిన వారై, అసూయ లేనటువంటి వారై నిత్యము కూడా అనుష్ఠానము చేస్తూ ఉంటారు, వారు కర్మబంధనా నుండి పూర్తిగా విడివడిపోతారు. అలా కాకుండా ఎవరైతే దీనిని ద్వేషిస్తూ చెప్పినట్లు ఆచరించకుండా ఉంటారో అటువంటి వారిని సర్వజ్ఞానరహితులుగాను బుద్ధిహీనులుగాను నశించిపోయిన వారుగాను నీవు తెలియు అని చెప్పారు. కాబట్టి ఈ యొక్క శ్రద్ధ విశ్వాసాలు కలిగిన వారందరూ కూడా తరించడానికి కుతూహలం కలిగినటువంటి వారందరూ కూడా గీతను అనుసరించడానికి అధికారులే అయ్యున్నారు. మానవాహ అంటే అది సర్వసామాన్యమైనటువంటి పదం. ఎలాగంటే జనరల్ టర్మును భగవానుడు ప్రయోగించినందువల్ల జాతి కానీ మతము కానీ కులము కానీ భేదము లేకుండా సమస్త మానవ కోటి కూడా ఈ గీతను అనుసరించడానికి, ఈ గీతా సంసేవనానికి పూర్ణమైనటువంటి అధికారం కలిగి ఉన్నది అనే కదా స్పష్టపరిచింది. ఇటువంటి గీత యొక్క అభ్యంతరమున ప్రవేశించి అందుగలిగినటువంటి ఒక్కొక్క విశేషాలను కూడా ఒక్కొక్కటిగా మనం పరికించుదాం, అంటే విచారించుదాం. గీత యందు అనుష్ఠానం యొక్క ప్రాధాన్యము ఎలా ఉంటుంది అంటే సిద్ధాంతాలను ఏకరువు పెట్టడం కంటే కూడా అనుష్ఠానాన్ని నొక్కి చెప్పడమే కదా గీతాచార్యులకి పరమప్రీతి.
కాబట్టి సాధ్య వస్తువైనటువంటి పరమాత్మను ఏది సాధించుకోవాలి? పరమాత్మ వస్తువునే సాధించుకోవాలి. దానిని గురించి ఒకంత మాత్రమే తెలియజేసి ఆ పరమాత్మను చేరడానికి చేయవలసినటువంటి సాధన సంపత్తిని మాత్రమే విస్తారంగా గీత యందు ప్రకటించారు. అయితే రెండవ అధ్యాయంలో అయితే స్థితప్రజ్ఞ లక్షణాలను గురించి చెప్పారు. అదే ఆత్మ సంయమ యోగము అనబడేటువంటి 6వ అధ్యాయంలో అయితే యోగాభ్యాసాన్ని అనుసరించేటువంటి పద్ధతిని గురించి తెలియజేశారు. అదే 12వ అధ్యాయము భక్తి యోగములో అయితే భక్తుని యొక్క లక్షణాలను చెప్పారు. 13వ అధ్యాయంలో అయితే క్షేత్రక్షేత్రజ్ఞ విభాగ యోగమునందు జ్ఞానాల యొక్క గుణాలు చెప్పారు. అదే 16వ అధ్యాయము దైవాసుర సంపద్విభాగ యోగమునందు అయితే దైవీ సంపదన దాని యొక్క వివరణ మొదలైనటువంటివన్నీ కూడా ఇందులకే గురుతు అని చెబుతూ సిద్ధాంతం యొక్క ప్రతిపాదన కంటే కూడా అనుష్ఠాన నిర్వహణమే చాలా గొప్పది అని ఇటువంటి బోధనల ద్వారా భగవానుడు మనందరికీ కూడా తెలియజేసి ఉన్నారు. అంటే గీతా గ్రంథము తెరవగానే మొట్టమొదట ఈ సత్యము కండ్లకు కట్టినట్లుగా పాఠకునికి అగపడగలుగుతుంది. నైతికమైనటువంటి పతనం కలిగినటువంటి వానికి ఆధ్యాత్మిక సూత్రాలు హృదయమును ఎప్పటికీ కూడా ప్రవేశింపజాలవు కదా. అంటే చిత్తశుద్ధి లేనటువంటి వానికి జ్ఞానము అనేది వంటబట్టదు. ఎలాగంటే ఓషర క్షేత్రము సస్యానికి వృద్ధికి రాదు కదా, రాళ్ళు ఉన్నటువంటిది కానీ లేకపోతే చవుడు భూమి కానీ ఇది పంటలు పండించడానికి వృద్ధి చేయడానికి పనికిరాదు కదా. అలాగనే మరి హృదయంలో నిర్మలత్వానికి కావలసినటువంటి సాధనలు జీవునికి ప్రథమన అత్యంతమైనటువంటి అవసరాలే అయ్యున్నవి. ఈ సత్యాన్ని గురించి దానిని గుర్తెరిగి గీతాచార్యులు వ్యక్తిత్వ నిర్మాణము అంటే శీల నిర్మాణానికి విశేషమైనటువంటి ప్రాధాన్యాన్ని ఇస్తూ వచ్చారు. అంటే క్యారెక్టర్ బిల్డింగ్ అనేటువంటి విశేషమైనటువంటి ప్రాధాన్యాన్ని శీల నిర్మాణానికే ఇచ్చారు. అంటే సాధ్య వస్తువైనటువంటి పరమాత్మ యందు కలిగినటువంటి ప్రీతిలో ఏ ఒక్క భాగమైనప్పటికీ కూడా వాని యొక్క సాధన యందు వినియోగింపబడినట్లయితే లక్ష్యము అంటే వాడు నిర్ణయించుకున్నటువంటి పరమాత్మ అనేటువంటి లక్ష్యము అరచేతిలోని ఉసిరికి పండులాగానే సులభప్రాయమవుతుంది.
కానీ జనులు అలా చేయడం లేదు. దేవుడు గొప్పవాడే అయినప్పటికీ కూడా ఆ గొప్పతనాన్ని, ఆ పవిత్రతను జీవునకు కూడా కలిగినప్పుడే మోక్షం సిద్ధిస్తుంది కదా. లేకపోతే దేవునకు జీవునకు మధ్య కలిగినటువంటి ఆ యొక్క వ్యత్యాసము, అఖాతము అలాగే ఉండిపోతూ ఉంది. అందుకే సత్వపురుషయోహ శుద్ధి సామ్యే కైవల్యం అంటే చిత్తము అనేటువంటిది పరమాత్మతో సమానమై మాలిన్యరహితమైనటువంటి నిర్మలత్వాన్ని పొందటమే కదా మోక్షము అని పతంజలి మహర్షి చెప్పి ఉన్నారు. కాబట్టి ఇక్కడ చిత్తం యొక్క నిర్మలత్వానికి కావలసినటువంటి పరికరాలను, సాధన సంపత్తిని కూడా మోక్షము కావాలి అని కోరుకునేటువంటి ప్రతి ముముక్షువు కూడా తప్పక గ్రహింపవలసి ఉన్నాడు. భారతదేశము తన పూర్వపుటి యొక్క ఔన్నత్యాన్ని ఇప్పుడు పొందజాలకపోవడానికి కారణమేమిటి అంటే లక్ష్యమునందు కలిగినటువంటి ఆసక్తి లక్ష్య సాధన యందు లేకపోవటమే కదా అని, సిద్ధాంతమునందు కలిగినటువంటి ప్రీతి ఆచరణ యందు కానిపించకపోవడమే కదా అని చెబుతూ, అంతేకాదు సాధ్య వస్తువునందు కలిగినటువంటి ప్రేమ సాధన యందు లేకపోవడమే కదా. అనుష్ఠాన వేదాంతము తగ్గిపోయి వాచా వేదాంతం ప్రబలమైంది అని జనులు జ్ఞప్తి ఎందే ఉంచుకోవాలి. ఈ పద్ధతి గీతాచార్యులైన శ్రీకృష్ణ పరమాత్మకు సరిపడదు. కాబట్టి జ్ఞేయమును తక్కువగా చెప్పాలి. జ్ఞానాన్ని విస్తారంగా గీత యందు ప్రతిపాదన చేశారు. ధ్యేయాన్ని రవంత చెప్పారు. ధ్యానాన్ని మిక్కుటంగా బోధించారు. సాధ్యాన్ని ఒకంత ప్రతిపాదించారు. సాధనను బహుళముగా ప్రచారం చేశారు. అంటే ఈ గీత యొక్క బోధలందు సాధకుడు మొట్టమొదట గ్రహించవలసినటువంటి పరమ రహస్యము ఇదే అయ్యున్నది. ఏంటది? గీత ఆచరణాత్మకమైనటువంటి విజ్ఞానము, అంటే ప్రాక్టికల్ సైన్స్ అని అందరూ గుర్తెరగాలి అని చెబుతూ, ఇంకా కూడా దాని సంబంధమైనటువంటి రీతిగానే, దానిలో చెప్పబడినటువంటి రీతిగానే ఆచరించి తరించవలసినదే. అంటే గీత వ్యవహారాన్ని వేదాంత స్థాయికి ఎందుకు తీసుకువెళ్ళారు అంటే కర్మ అనేటువంటిది చెడ్డది కానే కాదు, వ్యవహారము దాని యొక్క మరి నిందితము కూడా కాదు. కాబట్టి ఈ దృష్టిని పవిత్రం చేసుకోవాలి. ఆ తర్వాతే నీవు చేసేటువంటి కర్మ మహాయజ్ఞమై కనిపిస్తుంది. నీ భావాన్ని శుద్ధపరుచుకో. అంతేకాదు, ఆ తర్వాత నీవు చేయవలసినటువంటి వ్యవహారము ఏదైతే నీకు అవసరము లేకుండా ఉంటుందో ఆ ప్రకారంగా ప్రకాశిస్తూ ఉంటుంది.
అని గీత ఘోషిస్తూ ఉన్నది. కర్మ చేయకుండా ఒక్క క్షణమైనా సరే మనుజుడు ఉండలేడు కదా. కాబట్టి కర్మను దూషిస్తూ నిషేధిస్తూ చేసేటువంటి బోధలు సామాన్యునికి ప్రయోజనకరాలుగా ఉంటాయా అంటే ఉండవు. పైగా అటువంటి బోధల చేత అతడు ఏ విధంగా అంటే అకర్మణ్యుడుగా, కర్మలను చేయకుండా జడప్రాయుడుగా తయారైపోతాడు. అంటే సోమరిగా తయారవుతాడు. జీవితం ఏమవుతుంది? నిరర్ధకమైపోతుంది. లోకంలో 100కి 99 మంది గృహస్థులుగాను బ్రహ్మచారులుగాను ఉన్నారు. వారు కర్మను వదిలిపెట్టలేరు. సర్వసంగ పరిత్యాగము చేసి ఏకాంతమున కాలం గడిపేటువంటి సన్యాసులు, సాధువులు చాలా తక్కువగా ఉన్నారు. కాబట్టి ఎక్కువ మందికి ఉపకరించేటువంటి బోధ ఇప్పుడు మనకు కావలసి ఉంది. ఈ విషయాలన్నీ కూడా గీతాచార్యులు చక్కగా ఆలోచన చేశారు. వ్యవహారాన్ని దూషించలేదు. దానిని పవిత్రం చేసేటువంటి ఉపాయాలను వెదికి వెదికి వారి వెదికేలాగా చేశారు. ఇంకా కూడా అటువంటి వ్యవహారాల ద్వారా కర్మ యొక్క ఆచరణ చేయడం, ఆ కర్మ ఆచరణ ద్వారా చిత్తశుద్ధిని సంపాదించడం, క్రమంగా కూడా జ్ఞానం యొక్క అనుభవాన్ని పొంది మోక్షాన్ని చెందవచ్చు అని వారు బాహాటంగా కూడా ప్రకటన చేశారు. అందుకే స్వకర్మణ తమభ్యర్చ సిద్ధిం విందతి మానవః. తమ తమ యొక్క అంటే వారి వారి యొక్క కర్మల ద్వారానే పరమాత్మను అర్చించవచ్చు. మానవుడు ఆ అర్చన చేతనే ముక్తిని పొందగలుగుతాడు అని భగవానుడు చెప్పారు అని చెబుతూ ఇందులకు ప్రబలమైనటువంటి దృష్టాంతము అర్జునుడే అయ్యాడు కదా. ఎలాగంటే నేను యుద్ధం చేయను, నాకు రాజ్యము వద్దు, జోలె తీసుకొని ఏకాంతానికి పోయి భిక్షాన్నం భుజిస్తూ కాలక్షేపం చేస్తాను అని పలికినటువంటి అర్జునుడు శ్రీకృష్ణమూర్తి యొక్క దివ్యమైన బోధల చేత కర్మరంగంలో దూకాడు, యుద్ధం చేశాడు. నేనేమీ చేయలేదు అని దేనితో అంటనటువంటి నిర్లేప భావాన్ని కలిగినటువంటి వాడే భయంకరమైన సంగ్రామాన్ని కూడా పవిత్రమైన యజ్ఞంగా మార్చివేశాడు. శ్రీకృష్ణుని ముందు పెట్టుకొని అర్జునుడు యుద్ధము అనే వ్యవహారాన్ని నడిపాడు కదా. వ్యవహారము మోక్ష సోపానంగానే పరిణమించింది. అంటే మోక్షాన్ని అధిగమించేటువంటి, మోక్షాన్ని చెందేటువంటి మెట్లలాగానే మార్పు చెందడానికి ఉపాయం ఇదే అయ్యున్నది కదా. అంటే భగవంతుని యొక్క ఉన్ముఖత్వము భగవంతుని వైపు నడిచేటువంటి ప్రయాణమే అయి ఉంటుంది. భగవంతుని స్మరిస్తూ ఆ కార్యాన్ని చేయుటం మాత్రమే ముక్తికి సరి అయినటువంటి మార్గము. కాబట్టి మామనుస్మర యుధ్యచ అని స్మరిస్తూ యుద్ధము చేయుము. ఇదే కర్మరహస్యము. యుద్ధము చేయుట గొప్పది కాదు, దేవుని స్మరిస్తూ యుద్ధము చేయుట గొప్పది. ఫలాన్ని ఈశ్వరార్పణ చేయు. నీవు ఏ యొక్క ఫలితాన్ని ఆశిస్తున్నావో అది ఈశ్వరునికి అర్పించు. చేసి నువ్వు కార్యాన్ని మాత్రమే చేయు, అదే గొప్పది. అప్పుడు కర్మ అంటే కర్మగా ఉండకుండా కర్మయోగంగా మారిపోతుంది. ఎలాగంటే work will be transformed into worship. ఆ తర్వాత ఏకాంతంలో సమాధినిష్ట యందే ఉండేటువంటి యోగి పుంగవునికి ఈ ప్రపంచ మధ్యమున రకరకాలైన వివిధ కార్యకలాపాల యందు కూడా నిమగ్నుడై ఉండేటువంటి కర్మిష్ఠునికి కూడా ఒకే ఫలం లభిస్తుంది. ఆత్మశాంతి ఇరువురికి సంప్రాప్తిస్తుంది. భగవద్గీత బోధించిన తత్వమైతే ఇదే కదా. లోకంలో కొన్ని శాస్త్రాలు కర్మను పూర్తిగా నిషేధిస్తూ ఉన్నవి. అవి నివృత్తి మార్గాన్నే ఎక్కువగా పోషిస్తూ ఉన్నవి. మరికొన్ని శాస్త్రాలైతే కర్మను లెస్సగా ప్రోత్సహిస్తూ ఉన్నవి. అవైతే ప్రవృత్తిని ఎక్కువగా బలపరుస్తూ ఉంటుంది. కానీ గీత అటు ప్రవృత్తి కాకుండా ఇటు నివృత్తి కాకుండా మధ్య మార్గాన్ని కనిపెట్టింది. అది అందరికీ కూడా ఆచరణయోగ్యంగానే ఉన్నది. శరీరము ప్రవృత్తి యందు ఉన్నప్పటికీ కూడా మనస్సును నివృత్తి యందే ఉంచుకో అని చెబుతూ, అంటే hands in the society and head in the forest అనే గీత బోధిస్తూ ఉన్నది. ఈ గీతాభావాన్ని ఆధారం చేసుకొని మరి జనకుడు కూడా రాజ్యాన్ని పరిపాలించాడు సౌభాగ్యకరంగా. విష్ణుమూర్తి ముల్లోకాలను కూడా పాలింపగలిగారు. ఈ గీతను ఆశ్రయించుకొని ఈ విధంగా వేదాంతులు సామాన్యంగా యావగించుకుంటూ ఉన్నటువంటి లోక వ్యవహారానికి గీతాచార్యులు అంటే శ్రీకృష్ణ పరమాత్మ క్రొత్త రూపాన్ని ఇచ్చారు. దానికి పరమార్థ స్థాయిని కూడా కల్పించారు. ఇటువంటి అపూర్వమైన సిద్ధాంతాన్ని ముందు ఎవ్వరూ కూడా ఏ శాస్త్రమునందు కూడా ప్రతిపాదించలేదు. కాబట్టి గీతకు గీతాచార్యులకు కూడా ఇంత ఘనత అనేటువంటిది చేకూరింది.
అని చెబుతూ, అంతేకాదు గీతయందు సర్వయోగ సమన్వయము అనేటువంటిది ఎలా ఉత్పన్నమైంది అంటే, లోకమునందు కర్మ మార్గావలంబులు, కర్మ మార్గాన్ని అవలంబించేటువంటి వారు, భక్తి మార్గాన్ని అవలంబించేటువంటి వారు, యోగ మార్గాన్ని అవలంబించేటువంటి వారు, జ్ఞాన మార్గాన్ని అవలంబించేటువంటి వారు అనే ఈ ప్రకారంగా అనేకులు ఈ ఆధ్యాత్మ క్షేత్రమునందు ఉండి ఉన్నారు కదా. కానీ వారిలో కొందరైతే తమ మార్గమే గొప్పదంటారు, తక్కినవన్నీ నికృష్టాలు అని కూడా వాదిస్తూ ఉంటారు. తమ తమ వాదాలను బలపరచడం కోసం వారు కొన్ని ప్రమాణాలను కూడా చూపుతూ ఉంటారు. ఈ ప్రకారంగా వాని యొక్క మతం యొక్క సంస్కృతి, పరమతాల యొక్క విద్వేషము, ఈ విధంగా అంటే వాని మార్గాన్ని పోషించుకోవడము, ఇతర మార్గాలను విమర్శించడము ప్రపంచంలో అమలులో ఉండడం చూచి అటువంటి దానిని దూరం చేయడం కోసం శ్రీకృష్ణ భగవానుడు గీతావతరణాన్ని గావించాడు. సర్వమత సమన్వయ తత్వాన్ని కూడా దాని ద్వారా జనులలో వ్యాపింపజేశారు. అంతేకాదు, మోక్ష సౌధము, మోక్షము అనేటువంటి మరి బిల్డింగు అంటే మోక్షము అనబడేటువంటి మేడను ఎక్కాలి అంటే కర్మ అవసరమే, భక్తి అవసరమే, ధ్యానము అవసరమే, జ్ఞానము అవసరమే. ఈ నాలుగు కూడా నాలుగు ద్వారాలు అని నీవు ఏ ద్వారం గుండా వెళ్ళినప్పటికీ కూడా ముక్తి అనేటువంటి ప్రాసాదంలోకే చేరుకోవచ్చు అని వారు చెప్పి ఉన్నారు. ఇంకా కూడా నదులన్నీ కూడా గమ్యస్థానమైనటువంటి సముద్రాన్నే తప్పకుండా చేరినట్లుగానే అన్ని మార్గాలు కూడా జీవుని కైవల్యధామానికే చేరుస్తాయి అని సెలవిచ్చి ఉన్నారు. ఏ మార్గం గుండా పోయినప్పటికీ కూడా తప్పులేదు. వారి వారి సంస్కారాన్ని అనుసరించి జనులు ఆయా మార్గమును ఆయా సిద్ధాంతాన్ని అనుసరించడం కోసం సర్వ స్వతంత్రుడు అని కూడా గీత తెలియజేస్తూ ఉన్నది. కొందరి చిత్తమైతే సహజంగానే క్రియాశీలమై కనబడుతూ ఉంటుంది, యాక్టివేట్ అయి ఉంటుంది. వారు తప్పనిసరిగా కూడా కర్మ మార్గాన్ని అనుసరిస్తూ ఉంటారు. కర్మను ఆచరించడం ఎందే, లోకసేవ చేయటం ఎందే వారు ఆనందాన్ని పొందుతూ ఉంటారు. అంతేకాదు, కర్మతత్వాన్ని, కర్మ రహస్యాన్ని కూడా చక్కగా తెలుసుకొని నిష్కామపూర్వకంగా కోరిక లేకుండా చేసేటువంటి కర్మనే ఆచరిస్తూ ఉండండి అని అటువంటి వారికి గీత అనేది బోధిస్తూ ఉన్నది. వారి కొరకే కాబోలు కర్మయోగము అనే అధ్యాయాన్ని గీత కేటాయించి ఉంచింది.
మరికొందరి చిత్తమైతే సహజంగానే ఆవేశపూరితమై భక్తి పరవశంగా ఎమోషనల్గా ఉంటుంది. అటువంటి వారి యొక్క భక్తి మార్గము వారు అటువంటి వారంతా కూడా భక్తి మార్గాన్నే అనుసరిస్తూ అవలంబిస్తూ ఉంటారు. జపము, పూజ, ప్రార్థన, సంకీర్తన, నామస్మరణ మొదలైనటువంటి వాటి యందు వారు మిక్కుటముగా ఇష్టపడి ప్రీతిని పొంది ఉంటారు. అటువంటి వారికి భక్తి మార్గము అనేటువంటి దానిని గీత ఉపదేశించింది. దాని చేత చేబట్టి ముక్తిని కూడా పొందవచ్చు. అంటే భక్తి మార్గాన్ని అనుసరించి కూడా ముక్తిని పొందండి అని ప్రోత్సహించింది. ఇంకా కూడా అంటే కాబట్టే భక్తి యోగము అనేటువంటి అధ్యాయము అటువంటి సంస్కారం కలిగినటువంటి వారికి ప్రత్యేకంగా గీత ఏర్పాటు చేసి ఉన్నది. అలాగే కొందరి మనసు అయితే ఏ విధంగా ఉంటుంది? ఉపాసనాశీలమై వర్తిస్తూ ఉంటుంది. అంటే మెడిటేటివ్, ఏ విధంగా ఉపాసనతో కూడి ఉంటుంది. అటువంటి వారు నిరంతరము కూడా ధ్యానమునందు ఆసక్తినే పొందుతూ ఉంటారు. ఇక బహిర్గతమైన బహిర్ముఖమైనటువంటి వ్యవహారముల యందు ఏమాత్రము కూడా ఆసక్తి లేకుండా ఉంటారు. చిత్తాన్ని సర్వదా కూడా ఎల్లప్పుడూ అంతర్ముఖమే చేస్తారు. అంతర్లీనంగా ఉండి ధ్యాననిష్టని పరిశీలిస్తూ ఉండడం వల్ల వారు అటువంటి దాని ఎందే ధ్యాననిష్టను శీలించడం ఎందే వారు ప్రయత్నవంతులై ఉంటారు. అటువంటి వారి కొరకు గీత మరి ధ్యానయోగము లేకపోతే ఆత్మ సంయమ యోగము అనేటువంటి అధ్యాయాన్ని కూడా ప్రత్యేకించి పెట్టింది. వీరు ముగ్గురు కూడా అంటే ఎలాగంటే కర్మయోగము, భక్తి యోగము, మరి ఈ ఉపాసనా యోగము అంటే ఆత్మ సంయమ యోగము అనేటువంటివన్నీ కూడా వీరు ముగ్గురు కాక మరి కొందరున్నారు. వారేంటి అంటే జ్ఞానులు. వారి చిత్తమైతే ఎల్లవేళలా కూడా ఏ విధంగా అంటే విచారణాపరమై వర్తిస్తూ ఉంటుంది. అంటే రేషనల్, ఏ విధంగా విచారణాపరమై వర్తిస్తూ ఉంటుంది. కాబట్టి వారు సత్యాన్ని అసత్యాన్ని, ఆత్మను అనాత్మను, క్షేత్రాన్ని క్షేత్రజ్ఞుణ్ణి చక్కగా వివేచన చేసి చూస్తారు. వారికి ధీశక్తి ఎక్కువగా ఉంటుంది, అంటే will power అధికంగా ఉంటుంది. అటువంటి స్వభావం కలిగినటువంటి వారికి గీత జ్ఞానయోగము అని క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము మొదలైనటువంటి అధ్యాయాలను కూడా ప్రత్యేకంగా తెలియజేసింది.
ఈ ప్రకారంగా ప్రపంచంలో కలిగినటువంటి భిన్న భిన్న మనస్తత్వాలు కలిగినటువంటి వారి అందరికీ కూడా గీత అందరినీ కూడా గీత సంతృప్తిపరిచింది. అందరికీ మోక్ష మార్గాన్ని ఉపదేశించింది. సర్వ మార్గాలు కూడా సత్యాలే అని నిరూపించింది. ఒకదానితో ఒకటి ఎటువంటి విద్వేషాన్ని మరి వ్యత్యాసాన్ని లేకుండా రూపుమాపింది. ఈ విషయంలో శ్రీ వివేకానంద స్వామి చెప్పినటువంటి వాక్యాలు ఇక్కడ చెప్పుకోదగినటువంటివి. ఎలాగంటే సర్వయోగ సమన్వయము, నిష్కామ కర్మ అనే ఈ రెండు కూడా గీత యొక్క ప్రముఖమైన లక్షణాలే. ఇటువంటి సమన్వయమైనటువంటి భావం కలిగి ఉన్నందువలననే అన్ని సాంప్రదాయాల వారు కూడా గీత పట్ల మిక్కుటమైనటువంటి ఆదరాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అద్వైత మత ప్రతిష్టాపకులైనటువంటి శంకరాచార్యులు గీతను శ్లాఘించారు. విశిష్టాద్వైత ప్రవర్తకులకు రామానుజులు అర్థాన్ని కొనియాడారు. ద్వైత మత స్థాపకులైన మధ్వాచార్యులు దానికి జోహారులు అర్పించారు. శైవ మత ప్రతిష్టాపకులుగా శ్రీకంఠ శివాచార్యులు దానిని ప్రశంస చేశారు. ఈ ప్రకారంగా వివిధ యోగాలతో కూడి వివిధ మార్గాలను ఉపదేశిస్తూ ఉన్నటువంటి భిన్న భిన్న తత్వాలను ప్రతిపాదిస్తూ ఉన్నప్పటికీ చిట్ట చివరికి వాటినన్నింటినీ కూడా సమన్వయపరిచి ఒకే లక్ష్యమైనటువంటి పరంధామమునకు జీవులను చేర్చేటువంటి అద్భుతమైన కౌశలముతో కూడినటువంటి గ్రంథరాజమే కదా గీత. అంటే యోగాలు అన్నింటి మధ్య కూడా చక్కటి పొందికను, చక్కటి సమత్వము, బ్యాలెన్సును అది కాపాడింది. ఇదివరలో అయితే తమ తమ మార్గమే గొప్పది అని వాదులాడేటువంటి వారికి అందరికీ కూడా గీత ఒక చక్కని గుణపాఠాన్ని బోధించింది. వారిలో వారు తగులాడుకొనడం కేవలము మూర్ఖత్వమే అని అహంకారాన్ని రూపుమాపివేసింది. ఆత్మానుభూతిని కలుగజేయడం ద్వారా అన్ని మార్గాల యొక్క ఏకైక లక్ష్యము అని ముక్తకంఠంతో తెలిపింది. ఈ ప్రకారంగానే జనులందరి మధ్య కూడా, మతాలు అన్నిటి మధ్య కూడా పరిపూర్ణమైనటువంటి సమరసతత్వాన్ని స్థాపించడం అనేటువంటిది గీత సాధించినటువంటి ఘన విజయాలలో ఒకటి అని ఈ యొక్క గీతను అనుసరించేటువంటి వారు తెలియదురుగాక అని తెలియజేస్తూ, ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహాత్మా.